ఇప్పుడు నీళ్ళు ఎక్కువ వచ్చింది చెరువుకి, అది నేను మీకు లైవ్లో చూపిస్తూ ఉన్నాను. చూద్దాం రండి అందరూ కూడా. ఇదిగోండి, మీరు ఇప్పుడు kuppam cheruvu అంటే DK palli cheruvu ప్రస్తుతం నీళ్లు ఎంత ఉంది అనేదాన్ని మీరు అందరూ కూడా వీక్షిస్తూ ఉన్నారు ఇప్పుడు. ఇదిగోండి, కుప్పం పక్కన ఈ నీటిని శుభ్రం చేసి త్రాగడానికి కుప్పం ప్రజలకు అందిస్తాము. సుజల స్రవంతి ద్వారా ప్యూరిఫై చేసి వాటర్ అనేది అందిస్తారు. చూడండి, చెరువుకు నీళ్లు చాలా వరకు I think నేను అనుకుంటున్న హాఫ్ చెరువు కంటే పైనే వచ్చింది అని భావిస్తున్నాను. మనకు ఇక్కడ నుంచి కట్ట కూడా కనపడుతుంది. చూడండి, మీరు అక్కడ సుజల స్రవంతి ద్వారా నీళ్లను ప్యూరిఫై చేసే షెడ్ చూస్తున్నారు అక్కడ. అదేవిధంగా అక్కడ బ్రిడ్జ్ కనిపిస్తూ ఉంది మీకు. మనకు ఇక్కడ కుప్పం గుడి కనపడుతుంది మీకు. ఇది అండి kuppam cheruvu అని కూడా దీన్ని అంటారు. దీన్నే దళవాయి కొత్తపల్లి చెరువు అని కూడా అంటారు. అలాగే DK palli cheruvu అని కూడా అంటారు. మనకు చాలా వరకు నీళ్ళు వచ్చింది ఇప్పుడు. చూస్తూ ఉన్నారు నీళ్ళు ఎంత వచ్చింది అనేది. ఈ రాతి కూసాలు నాటారు కదండి రాళ్ళు, సో ఇవే అన్నమాట చెరువుకు ఎండ్ ఆఫ్ the position అని. ఇక్కడ మనకు కుప్పం ట్రైన్ వెళ్ళడం మీరు చూస్తూ ఉన్నారు. మీరు చూసి ఆనందించారు అని భావిస్తున్నాను. ఇంతటితో నేను ఈ లైవ్ని ముగిస్తూ ఉన్నాను. మిగతా విషయాలన్నీ కూడా నేను వీడియో ద్వారా తెలుపుతాను. ధన్యవాదాలు. Thank you.